Lalitha News కి స్వాగతం. జమ్మూకశ్మీర్ లో 80 మంది తెలంగాణ బిడ్డలు, అందులో 10 మంది సంగారెడ్డి వ్యక్తులు తెలంగాణ జిల్లాల నుంచి శ్రీనగర్ కు పలువురు పర్యాటకులు వెళ్లారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో వీరు భయాందోళనకు గురవుతున్నారు. శ్రీనగర్లోని ఓ హోటల్లో దాదాపు 80 మంది తెలంగాణ పర్యాటకులు చిక్కుకుపోయారు. దీనిపై పర్యాటకులు ఓ వీడియో విడుదల చేశారు. తామంతా హోటల్లో చిక్కుకుపోయామని, తమను హైదరాబాద్కు సురక్షితంగా చేర్చాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. హోటల్లో చిక్కుకున్న వారిలో హైదరాబాద్ నుంచి 20 మంది, వరంగల్ నుంచి 10 మంది, మహబూబ్ నగర్ నుంచి 15 మంది, సంగారెడ్డి నుంచి 10 మంది ఉన్నట్లు సమాచారం. మెదక్ పట్టణానికి చెందిన 2 కుటుంబాలు కూడా ఉన్నాయి. వీరంతా మంగళవారం జమ్మూ కాశ్మీర్ సందర్శనకు వెళ్లి శ్రీనగర్ హోటల్లో చిక్కుకుపోయారు.
నమస్తే అండి, మేము ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో మన టూర్ పర్పస్ వచ్చామంతా 80 మెంబర్స్ ఫ్యామిలీస్ వచ్చాము. ఇక్కడ నిన్న మేము ఇక్కడ చేరుకోగానే చిన్న ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ పర్పస్ మాకు ఇక్కడ బయటికి తీసుకోకుండా ఇక్కడే పెట్టారు. దయచేసి మా 80 మెంబర్స్ ఫ్యామిలీస్ని మమ్మల్ని హైదరాబాద్కి సురక్షితంగా చేర్చవలసిందిగా ప్రభుత్వానికి విన్నపము, మమ్మల్ని సేవ్ చేసిందిగా కోరుతున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.